ఇప్పటికీ రాలేదు. వీడు సరిగ్గా పని చేయడు, జీతం కావాలి మళ్ళీ వీడికి. అసలు ఏంటి అసలు వీడు? గోపాలం, గోపాలం!
ఆయన అంత కంగారు పడతా ఇందాక నుండి పిలుస్తుంది ఆ గోపాలం మనమే. ఆయన పిలుస్తానే ఉంటాడు, మనం వెళ్దాంలేండి.
రే గోపాలం,
బాబు ఈయనండి అరుతున్నాడు. అయ్యా అయ్యా చెప్పండి అయ్యా.
ఎక్కడున్నారు అప్పటి వరకు?
ఇక్కడే ఉన్నానయ్యా.
మరి పిలిస్తే పలకవేంటి?
నేను పలికానండి, మీకే వినిపించలేదు అనుకుంటా.
పలికితే వినపడకుండా మనం చెవుడు గట్రా ఏమైనా వచ్చిందంట్రా?
మాకు ఆ భాగ్యం కూడానా?
ఏంట్రా ఏమన్నా?
లేదండి, నేను పలికాను, మీకు వినిపించలేదు అన్నాను అంతే.
ఓ అవునా, నువ్వు పలకపోతే ఇటు నిలిపేమనుకున్నాను గోపాలం.
ఆయ్. ఈ జన్మలో మాకు అదృష్టమైనా ఉందా?
అయినా మంది ఏమన్నా మామూలు బంధమా?
మరే అధిక వడ్డీలతో పెనాల్సీకి పోయిన రుణానుబంధం అసలే.
చి తెచ్చోడా, ఎందుకురా నేనంటే నీకు అంత పిచ్చి?
బాబు ఈయనకి ఎలా అర్థమైందా? మరే ఏదో విషయం చెప్తా అన్నారు ఇంతకే.
ఏమీ లేదురా. ఆ జోగారావు గాడు ఉన్నాడా?
మంచి మంచి ఏదో మంచి విషయం చెప్తా అన్నారు.
ఏమీ లేదురా, మన అప్పు తీసుకున్నాం. హలో హలో, అరే నీకు మంచి విషయం చెప్పాలరా గోపాలం.
చెక్ చెక్. మంచి విషయం అంటున్నారు. మన దగ్గర అప్పు తీసుకున్నవాడు ఎవడన్నా చచ్చిపోయాడు అంటారా?
చే, అప్పు తీసుకున్నవాడు పోతే మంచి విషయం అట్టా వద్దురా.
కదా, మనకు లాస్ వచ్చేది. నాకు ఇప్పుడే అర్థమైంది. మీరు డబ్బాలో దాచుకున్న డబ్బులకి చదలు పట్టేసినాయి కదా.
మొన్న నువ్వే కదరా దాన్ని చదల ముందు కొట్టించు.
ఆ దరిద్రం పని చేపించింది నేనేగా. నాకు ఇప్పుడు అర్థమైంది. మీ దగ్గర ఉన్న నా అప్పు పత్రాలు కనిపించడం లేదు కదా.
అంత సంతోషపడిపోకు నానా, అవి నా దగ్గర భద్రంగా ఉన్నాయి.
ఏదో అల్ప సంతోషిని, కంగారు ఎక్కువ ఉన్నవాడిని, ఏదో రెండు మాటలు అన్నానులే కానీ ఇంతకు విషయం చెప్పట్లేదు మీరు.
ఏమి లేదురా, ఆ జోగారావు గాడు ఉన్నాడా?
ఉన్నాడుగా,
ఆడు మన దగ్గర 10,000 అప్పు తీసుకున్నాడా?
తీసుకున్నాడుగా.
ఆడు మనకు వడ్డీ కడతలేదుగా.
అదేనండి, వడ్డీ విషయం గురించి వెళ్ళాను మొన్న. వెళ్తే ఆ పొలంలో ఏదో ఇబ్బంది వచ్చింది, 10,000 కడతానని చెప్పి చెప్పుకొచ్చాడు ఏదో.
ఆడు అలా కడతలేదనే ఆడు కొంప కోర్టు నోటీసులు పంపించా.
ఎంతకో
మన దసరాకి జాలిగుండు కదరా 1,50,000కి.
తప్పండి, 10,000 ఎక్కడా, 1,50,000 ఎక్కడండి? ఇలాంటివి తప్పండి. అయ్యి
అరే అలా తప్పప్పుల గురించి మాట్లాడు వ్యాపారం చేయలేవురా.
పోతారా రే, నాశనం అయిపోతావు, నరకానికి పోతారా?
ఎరా నన్నేనా?
అయ్యా అయ్యా మిమ్మల్ని అనేంత ఇప్పుడు పెద్దోడిని అయ్యానయ్యా. ఆడు చూడండి, ఇందా నుండి నా వైపే చూస్తున్నాడు అక్కడ.
అక్కడ ఎవరు లేరు కదరా.
ఉంటే ఎవరన్నా ఊరుకుంటారేంటండి?
సర్లే, పొద్దునుంచి నువ్వు ఏదో తేడాగా మాట్లాడుతున్నా కానీ వెళ్ళి ఆ జాగారావు గారి దగ్గరికి వెళ్ళి అప్పు కడతాడు లేదు కనుక్కో ఒకసారి.
అయ్యా సరేనయ్యా.
అమ్మా, అమ్మా, ఏం చేస్తున్నావు అమ్మా?
చెప్పు బాబు. మా బంగారు బాబుకి భోజనం తయారు చేస్తున్నా.
నువ్వు ఎంత మంచి భోజనం చేసినా నా ఆరోగ్యం బాగుపడదుగా అమ్మా.
అలా అనకూడదు నాన్న.
గంటల తరబడి ప్రయాణం చేస్తున్నావు, అందరి జీవితాలు అద్భుతాలు జరిగినాయి, మన జీవితంలో జరగవే అమ్మా.
అలా అనకూడదు నాన్న. సమయం సందర్భం వచ్చినప్పుడు మన జీవితంలో కూడా అద్భుత కార్యాలు చేస్తాడు దేవుడు. చాలా మంచివాడు, గొప్పవాడు. భోజనం చేసి పడుకో నాన్న.
Hello mic testing. పని చేస్తున్నాం, పని చేస్తున్నాం. ఆడ ఫస్ట్ వచ్చింది ఎవడయ్యా?
నమస్కారం సార్.
నమస్కారం, కూర్చో. అరే రే, ఇలాంటి ఫార్మాలిటీస్ ఏమొద్దు, కూర్చో.
మీకెవరో దండం పెట్టలేదు సార్, రిపోర్ట్ పడిపోయింది తీసుకున్నా.
ఆహా, దండం పెట్టామనుకున్నానయ్యా. సర్లే, నీ ప్రాబ్లం ఏంటో చెప్పు.
తిన్నా తరగట్లేదు సార్.
మరి తినకు అయితే.
తినకపోతే చచ్చిపోతాంగా.
చచ్చిపో. దేశంలో 140 మంది కోట్ల జనాభా ఉంది, నువ్వు ఒక్కడో చచ్చిపోతే ఏం కాదులే, దేశానికి భారం తగ్గుద్ది.
అయితే రండి సార్, ఇద్దరం కలిసి చచ్చిపోదాం, కాస్త ఎక్కువ తగ్గిద్ది.
నాకేం పని కానీ చేతులు ఏదో ఉందిగా, ఇటు చూద్దాం ఏంటో.
కొంచెం చూడండి.
ఫిలిం ఏంటి బ్లాక్ అండ్ వైట్లో ఉంది, కలర్ జిరాక్స్ తీపిలేదా?
అయ్యో కలరా, అది ఎక్స్రే రిపోర్ట్ అయ్యా.
నీకు తెలుసా లేదా అని అడిగా. చిన్న మెదడు కనిపించట్లేదయ్యా ఇందుట్లో.
అయ్యో చిన్న మెథడ్ ఏంటయ్యా, నా పొట్ట స్కానింగ్.
అదే అదేలే, నీకు తెలుసా లేదా అని టెస్ట్ చేశా. నేను డాక్టర్లా కనిపించట్లేదండి నీకు.
నాకు కొంచెం అదే డౌట్గా ఉంది.
అదే అదే పట్టుకో పట్టుకో, ఈడొస్తున్నాడండి ఇప్పుడు.
అంటే నువ్వు డాక్టర్ కాదా?
నేను డాక్టర్ అవుదాం అనుకున్నా కానీ మన వల్ల అవలా. ఇదిగో వస్తున్నాడుగా, ఆడికి ఇచ్చే అవకాశం.
నమస్కారం సార్.
నమస్కారం బాబు, కూర్చో. సరే, ఏమైందయ్యా బాబు నీకు?
కొన్ని రోజుల నుంచి ప్రాణం పోవట్లేదు సార్.
ప్రాణ బాగుపడి ఏంటయ్యా? పోతే పెద్ద గుండె నొప్పి రావాలి, కాళ్ళు నొప్పి రావాలి, కానీ ప్రాణ బాగుపడి ఏంటి? స్కానింగ్ లాంటి ఏమైనా తెచ్చావా?
తెచ్చింది సార్, చూడండి.
సరే బాబు. ఏంటి బాబు చూస్తున్నావు?
మీరు చదువుతున్నారని చదువుతున్నాను సార్.
సరే చూసించాలే కానీ బాబు నువ్వు మందు గట్ట తాగుతావే నువ్వు?
దాని కొంచెం తెప్పించండి, ఇద్దరం కలిసి తాగుదాం.
సరే బాబు పట్టుకో, పో బయటకు పడిపో, ఇలా
నేనేమన్నా తప్పు చేశానా? ఆయనేగా తాగుతావా అని అడిగాడు. సర్లే తెప్పించండి తాగుదాం అన్నా. నాదేమన్నా తప్పు ఉందా చెప్పండి మీరే. వెళ్ళిపోమన్నాడు ఏంటి ఆయన?
వెళ్ళు. సీను, నెక్స్ట్ పేషెంట్ ఎవరు పిలు?
సార్ మీలో నెక్స్ట్ పేషెంట్ ఎవడయ్యా? డాక్టర్ గారు పిలుస్తున్నారు.
ఏ ఆగు, అన్న వస్తాడు. అన్నా ఆల్ క్లియర్, నువ్వు రావచ్చు.
సరే కానీ బాబు, పేరేంటయ్యా నీది?
ప్రకాష్. ప్రకాష్.
పేషెంట్ ఎవరు?
అన్నా.
అన్న అయితే నువ్వెందుకు మాట్లాడుతున్నావు, బయటికి వెళ్ళు.
ఉంటాడు, నాతోనే ఉంటాడు.
సరే కానీ ఉన్నాడులే కానయ్యా, ప్రాబ్లం ఏంటయ్యా నీది?
మీరే చెప్పాలయ్యా.
నేను చెప్పడం ఏంటయ్యా?
డాక్టర్ మీరా నేనా?
నేనే.
అయితే పేషెంట్కి ఏమైనా చెప్పాలి, మీరే చెప్పాలి, కానీ నేను చెప్తే ఏంటి?
అయ్యే బాబు, మనుషులు చూసి రోగం చెప్పేస్తే పెద్ద డాక్టర్ని అయితే కాదయ్యా నేను. నువ్వు మీ పెద్ద మనిషి బయటికి వెళ్ళండి అయ్యా.
అన్నా మనకి సెట్ అయ్యే హాస్పిటల్ కాదు కానీ నాకు తెలిసిన వెటర్నరీ డాక్టర్ ఉన్నాడు, మనకు ఆయనే కరెక్ట్. పద పద.
హలో శర్మ గారు. సరే, రేపు పొద్దున్న ఫంక్షన్కి మేము తొందరగా అక్కడికి వచ్చేస్తామండి. సరే అండి. సీను సీను రేపు పొద్దున మనం అవార్డు తీసుకోవడానికి ఢిల్లీ బయలుదేరాలి.
సార్ చెప్పండి సార్.
దానికి తగ్గట్టు కారు లగేజ్ ప్యాక్ చేసి రెడీగా ఉంచు. మనం ఎయిర్పోర్ట్ బయలుదేరాలి మనం.
Okay sir.
Okay.
అరే గోపాలం, గోపాలం.
ఈయనొకడు నిమిషం తీరుకుంచుడు, ఎప్పుడు ఏదో పని. అయ్యా చెప్పండి అయ్యా.
అరే ఆ దూరం కనిపిస్తుంది మన అప్పిగాడి పెళ్ళమేనా?
అవునా, ఆవిడలానే ఉందయ్యా.
అదేంట్రా తెల్ల చీర కట్టుకుంది, కొమ్ము తీసి మన అప్పిగాడు.
అయ్యా అయ్యా, ఆవిడ నర్సు, ఆసుపత్రిలో పనిచేస్తారు, తెల్ల చీరలే కట్టుకుంటారు.
నర్స్ అయితే తెల్ల చీర కట్టుకుని రూల్ ఏమైనా ఉందా?
డ్రెస్.
డ్రెస్సులు వేసుకోవచ్చుగా మంచిగా.
అయ్యా వాళ్ళకంటూ కొన్ని పద్ధతులు అంటూ ఉంటాయి అయ్యా.
అంటే నాకైనా పద్ధతి లేనిది.
నేను అనలేదండి బాబు.
సర్లే కానీ అదేంట్రా పొద్దు నుంచి ఇంటింటికి ఏదో డబ్బా పట్టుకుని తిరుగుతుంది.
అయ్యా. ఓహో అయ్యా, పోలియో చుక్కలయ్యా.
పోజే చోక్లా మనం కూడా ఎంచుకుందాం రారా.
దున్నపోతులా ఉన్నాం అంటారయ్యా వెళ్తే, హాస్పిటల్కి వెళ్తే.
ఏంట్రా అలా తిట్టేసావు నన్ను?
అయ్యా అయ్యా, మిమ్మల్ని తిట్టేయడం అంతటి అయ్యానయ్యా నేను. మనం ఆసుపత్రికి వెళ్తే అలా అంటారు అంటున్నాను.
ఏమరా నువ్వు పొద్దున్నుంచి నేను మాట్లాడుతున్న దగ్గర నుంచి తేడా తేడాగా మాట్లాడుతున్నావు కానీ ఇల్లు చూసుకుని నేను బయటికి వెళ్ళి వస్తా.
అలాగేనండి.
రాఘవయ్య గారు, రాఘవయ్య గారు,
మార్తమ్మ గారు మీరేంటి ఇటు వచ్చారు?
ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, కొంచెం అప్పు కోసం వచ్చాం.
ఇప్పుడు మళ్ళీ అప్ప? ఆల్రెడీ ముందు తీసుకున్న అప్పు గురించే మా అయ్యగారు అడుగుతా ఉన్నారండి, మళ్ళీ అప్పు అంటే ఆయన. సర్లే మీరు కూర్చోండి, నేను అయ్యగారిని పిలుస్తాను. అయ్యగారు, అయ్యగారు.
ఏంట్రా గోపాలం?
ఏం లేదు అయ్యగారు, మార్తమ్మ గారు వచ్చారు డబ్బుల కోసం అంట.
మార్తమ్మ గారు వచ్చారా?
అయ్యా.
ఏమ్మా మార్తమ్మ గారు చెప్పండి.
అయ్యా, ఇంట్లో కొంచెం పరిస్థితి బాగాలేదు, కొంచెం డబ్బు కావాలయ్యా.
ఎవరికి బాగాలేదు మార్తమ్మ పరిస్థితులు? నాకేమన్నా బాగుందా? ఎరా
మరే ఆ ఊర్లో వాళ్ళందరికన్నా ఇబ్బందులు మా అయ్యగారికి ఎక్కువ ఉంటాయి.
సర్లే, ఇంటికి వచ్చి మరీ అడుగుతున్నావుగా, సర్లే ఈసారికి ఇస్తున్నా తీసుకో.
ఈ రుణం ఈ జీవితంలో తీర్చుకోలేనయ్యా నీ రుణం.
అమ్మో, ఇది మరీ ప్రమాదకరం. రుణం తెచ్చమేంటి కొంపదీసి?
అయ్యా అయ్యా, దానికి అర్థం మీ అప్పు తీర్చనని కాదు, మీరు చేసిన మేలు మర్చిపోలేను అంటున్నారు.
ఆహా, అవునా, సరేరా ఇచ్చి పంపించావిడికి.
అయ్యా అయ్యా మీరు దయాహృదయులు అయ్యా.
ఏంట్రా దయ్యాలు పోతాలని తిడుతున్నావు నన్ను?
అయ్యా అయ్యా, దెయ్యాలు భూతాలు కాదయ్యా, మీరు దయాహృదయులు మంచివాళ్ళు అంటున్నాను.
ఏదో నోరు తిరగని మాట అనే అతను, అది తిట్టో భూతో ఏం అర్థం కావట్లే నాకు దీని నుంచి. సర్లే ఇంకేంటి మరి? ఏంట్రా ఏదో మాట తిట్టే అతను. సర్లే ఉంటా నేను మరి, నేను మళ్ళీ వస్తాను.
అలాగేనయ్యా,
లోపల ఇవి క్లీన్ చేస్తా ఉండి లోపు వచ్చి.
సరేనయ్యా.
హలో, శర్మ గారు వచ్చేస్తున్నామండి. Yeah yeah sure sure.
Sir sir సార్, ప్రమాదకరమైన తుఫాను కారణంగా ఎయిర్పోర్ట్లు రన్వేలు నిండిపోవడం వల్ల ఫ్లైట్ టికెట్స్ క్యాన్సిల్ చేశారు సార్.
ఏమేం సీను? ఆ కారణంగా ఈడియట్, ఇవన్నీ ముందులో చూసుకోవాలిగా. ఇప్పుడు ఎప్పుడు చెప్తే ఎలాగా? మనం ఎంత ముఖ్యమైన అవార్డుకి వెళ్తాం నీకు తెలుసా? నా 25 ఏళ్ల శ్రమ నన్ను గుర్తించి నాకు ఉత్తమ డాక్టర్ అవార్డు ఇస్తున్నారు. ఇప్పుడు ఎలా చేస్తే ఎలాగా? ఉంటారు ఉంటారు మందల మందల కింద, దేనికి పనికిరారు. ఇంకేం చేస్తావు కార్తీ, బయలుదేరదాం ఇంకా.
వెళ్తుండగా సడన్గా ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోవడం వల్ల కారులో బయలుదేరుతారు. అది ఒక మధ్యరాత్రిలో వీళ్ళ ప్రయాణం సాగుతుంది అనమాట.
ఏమేం సీను?
సార్ కారు ఆగిపోయింది సార్.
కారు ఆగిపోవడం ఏంటయ్యా? ఇప్పుడు ఏం చేయాలి?
సార్ టెక్నీషియన్కి కాల్ చేశాను సార్, ఈ తుఫాను కారణంగా ఎవరు రానంటున్నారు, రేపు పొద్దున్న అయితే వస్తా అంటున్నారు సార్.
రానంటే అప్పటిదాకా ఎక్కడ ఉండాలయ్యా?
సార్ కారులో ఉన్నాను సార్.
కారులో ఏసీ ఉందా?
లేదు సార్.
మరి ఎక్కడ ఉండాలయ్యా చెప్పు.
సార్ ఆ చివర లైట్ కనిపిస్తుంది, అక్కడ ఏదో ఇల్లు ఉన్నట్టుంది, అక్కడికి వెళ్ళి చూద్దాం సార్.
సరే సరే, నువ్వు ఏదో తగలడు వెళ్ళు, ఎవరు చెయ్యి.
ఏమండి ఏమండి?
ఎవరు బాబు?
అమ్మా, మీరేమనుకోకపోతే మేము వెళ్తున్న దారిలో మా కారు ఆగిపోయింది. మీరేమనుకోకపోతే మా సారు నేను ఈ ఒక్క రాత్రికి షెల్టర్ ఇస్తే స్టే చేసి మార్నింగ్ మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాం.
మాది చాలా చిన్నిల్లు అయ్యా, సరిపెట్టుకోండి.
సరే అమ్మా,
వేళ కాని వేళ వచ్చారు, తినడానికి ఏమీ లేదు. ఈ పళ్ళు తీసుకోండి.
Thanks అమ్మా.
ఈయనేంటి ఇందాడు ఎప్పుడో వస్తానన్నారు, ఇంకా రావట్లా? ఎప్పుడు వస్తున్నారు ఈయన? అయ్యగారు, అయ్యగారు,
చెప్పరా.
మీకు విషయం, మిమ్మల్ని విషయం అడగాలి అయ్యగారు.
సరే అడుగుతులే కానీ ముందు ఈ కొబ్బరి చెప్తాను.
చాలా మంచివాళ్ళు అయ్యగారు మీరు.
నేను అంత మంచి ఉన్నా నీకు ముందు ముందుగా అర్థం అవుతులే కానీ విషయానికి రా.
నాకు ఒక విషయం అర్థం అవ్వట్లేదు అయ్యగారు.
ఏంట్రా?
మార్తమ్మ గారి కుటుంబం ఏమో చాలా పెద్దయిన కుటుంబం. ఆవిడ తిరిగి అప్పు కూడా కట్టలేని స్థితిలో ఉంది. ఆవిడకి ఏ నమ్మకం మీద ఇచ్చేస్తున్నారు మీరు అంతంత డబ్బులు?
ఓస్, ఇదా నీ అనుమానం? మా అత్తమ్మ గారి ఫ్యామిలీ ఒకప్పుడు బాగా బతికిన కుటుంబం రా. ఒకళ్ళు పెట్టే చెయ్యే కానీ తీసుకునే చెయ్యి కాదు. ఆవిడ అట్లాంటి ఆవిడ మా ఇంటికి వచ్చి నాకు ఫలానా డబ్బు కావాలి అని చెప్పేసి అంటే ఇవ్వకుండా ఉండలేకపోతున్నాను రా.
మీది చాలా జాలి హృదయం అయ్యా.
సర్లే కానీ కొబ్బరి చెప్పు ఎలాగుంది?
అయ్యా బాగుందయ్యా, చాలా తీగుంది.
బొత్తిగా సమాజానికి బాధ్యత లేకుండా పోతుందిరా.
అవునయ్య గారు,
కొబ్బరి చెప్ప మామూలుగా ఎక్కడెక్కడ కొడతారా?
నాకు తెలిసి గుళ్ళు దగ్గర గోపురాల దగ్గర కొడతారు అయ్యగారు.
ఇంకా
నాకు తెలిసినంత వరకు చెప్పాను, మీకు ఎక్కడన్నా కొడతారో చెప్పండి.
ఇంత మంచి కొబ్బరి చెప్పని సమాధుల దగ్గర ఆడెవడో వదిలేసి వెళ్ళిపోతే నేను ఇంత మంచివాడిని కాదు తీసుకొచ్చి నీకు ఇచ్చాను రా.
అయ్యా, అంటే ఇది చిచ్చి, మీరేంటయ్యా ఎలా తయారయ్యారు?
ఎస్, నువ్వు అనుకుంది లేకపోతే నీ కోసం తీసుకొస్తారా కొత్తది కొని.
అయ్యా ఇన్ని బాధలు పడతా ఈయన దగ్గర ఎందుకుంటున్నాననేగా మీ అనుమానం. నా చిన్నప్పుడు మా నాన్న ఈయన దగ్గర అప్పు చేశారు. అప్పు ఎంత ఇచ్చారో ఈయన చెప్పట్లా, ఆ అప్పు పత్రాలు ఎక్కడ పెట్టాడో మా నాన్న చెప్పట్లా. మా నాన్న ఈయన దగ్గర కౌలుకి పెట్టేశాడు. ఆ అప్పు పత్రాలు ఇవ్వక అప్పు కట్టక నేను ఎటు వెళ్ళలేక ఇక్కడ ఇరుక్కుపోయా. ఇది నా పరిస్థితి.
అమ్మా,
చెప్పండి.
వేలకాని వేళలో వచ్చిన మాకు రాత్రి మాకు స్థలం ఇచ్చి, తినడానికి తిండి ఇచ్చి, తాగడానికి టీ ఇచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలమ్మా.
సరేనండి.
అమ్మా, మిమ్మల్ని ప్రశ్న అడగచ్చమ్మా?
అడగండి.
రాత్రి నుంచి గమనిస్తున్నాను, మీలో మీరు ఏదో మాట్లాడుకుంటున్నారు ఏంటమ్మా?
నాలో నేను మాట్లాడుకునట్లేదు, దేవుని ప్రార్థిస్తున్నాను.
ప్రార్థన దేనికమ్మా ప్రార్థన?
నా కొడుక్కి ఆరోగ్యం బాగాలేదు, ఎన్నో హాస్పిటల్ తిరిగాను, ఎంతో డబ్బు ఖర్చు పెట్టాను, కానీ ఏమీ ప్రయోజనం లేదు. ఎక్కడో హైదరాబాద్లో గొప్ప డాక్టర్ ఉన్నారంట, ఆయన దగ్గరికి వెళ్ళడానికి నా దగ్గర డబ్బు కూడా లేదు.
హైదరాబాదా? హైదరాబాద్ అంటున్నారు, డాక్టర్ ఎవరమ్మా? డాక్టర్ పేరేంటమ్మా?
డాక్టర్ అరవింద్ గారు.
డాక్టర్ అరవింద్ గారా?
మీకు తెలుసా అండి?
తెలియకపోవడం ఏంటమ్మా? దేవుడు మీ ప్రార్థన వృధా కాలేదమ్మా, మీ ప్రార్థన దేవుడు విన్నాడమ్మా. నీ కాదు కాదు కాదు, మీరు వెతుకుతున్న డాక్టర్ అరవింద్ నేనేనమ్మా.
చెప్పండి.
నీ కొడుకు ఉచిత వైద్యం చేయాల్సింది నేనేనమ్మా. ఎక్కడో ఉత్తమ డాక్టర్ అవార్డు తీసుకోవాల్సింది నేను ఈరోజు ఇక్కడ మీ ముందు నుంచున్నానంటే దేవుడు మేము ఈ కొడుక్కి ఉచిత వైద్యం చేయాల్సిన అవకాశం నాకు కల్పించాడమ్మా.
దేవా నీకే వందనాలు తండ్రి, నా కొడుక్కి ఉచిత ఉద్యోగం చేయించినందుకు నీకే వందనాలయ్యా.
అమ్మా, ఢిల్లీలో ఉత్తమ డాక్టర్ అవార్డు తీసుకోవాల్సిన గమ్యస్థానం నాదమ్మా. అలాంటిది ఈరోజు మీ కొడుక్కి వైద్యం చేసే అవకాశం నాకు కల్పించాడమ్మా. ఇప్పుడు అనిపిస్తుందమ్మా ఇదే నా గమ్యస్థానం అని.
బాబు, నీ ఆరోగ్యం నయమైపోతుందయ్యా.
మార్తమ్మ గారు, ఇంత గొప్పటాయనే మీ ఇంటికి వచ్చి ఇలా మీ పిల్లడికి ఉచిత వైద్యం చేస్తా అన్నాడు. మీరు మాకు ఇవ్వాల్సిన అప్పు మాఫీ కూడా చేసేస్తున్నాను.
దేవునికి వందనాలు.
అలానే నీకు కూడా రా గోపాలం, నువ్వు నాకు ఇంకా రూపాయి అవసరం, నా దగ్గర పని చేయ అవసరం నువ్వు ఇంకా, ఓకేనా?
లేదండి, మీ ఇంత జాలి హృదయం చూసి ఇంకా మీ దగ్గరే ఉండిపోదామని నేను నిర్ణయించుకున్నానండి.
సిరిబాబు, నీకు కూడా అవార్డు రా.